తెలంగాణకు సంబంధించి రైతు నేస్తం కార్యక్రమాన్ని CM Revanth Reddy ప్రారంభించారు. అట్టహాసంగా ఇక రైతు వేదిక నుంచి ఆయన బటన్ నొక్కి దాదాపు 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో అకౌంట్లో జమ కాబోతున్నాయని చెప్పేసి CM Revanth Reddy చెప్పడం జరిగింది. దాదాపు ఇన్ని రోజులు మౌనంగా ఉండి దాదాపు 18 నెలల నుంచి కూడా ఒక పక్క ప్రతిపక్షాలు, అటు పక్క Congress ప్రభుత్వాన్ని BRS, మరో పక్క బీజేపీ, రెండు పార్టీలు కూడా Congress పై అయితే మాత్రం దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితిని చూసాం. రైతు భరోసా ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు పెట్టుబడి లేదు, రైతన్నలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే గగ్గోలు పెడుతున్నటువంటి సందర్భంలో ఆ సమయానుకూలంగా అంటే ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నీ తానై వ్యవహరించినటువంటి విధానాన్ని చూస్తే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందటానికి అంటే సర్పంచ్ ఎన్నికలు, అలాగే జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ ఇవన్నీ కూడా ఎన్నికలు ఉన్న నేపథ్యంలో చాలామంది కూడా రైతులు అంటే గ్రామాల్లో ఎక్కువగా నివసించేది రైతులే కాబట్టి వాళ్ళ పిల్లలు పట్టణాల్లో ఉంటూ ఉంటారు కాబట్టి ఎప్పటికప్పుడు కూడా సర్వే చేయించుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో రైతులు సంతోషంగా ఉంటేనే మన Congress ప్రభుత్వానికి ఒక భరోసా ఉంటుంది, 10 కాలాల పాటు మనం అధికారంలో ఉండొచ్చు అన్న ఉద్దేశంతో ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దాదాపు 9,000 కోట్ల రూపాయలు 9 రోజుల్లో ఆ రైతుల అకౌంట్లోకి పడబోతూ ఉన్నాయని చెప్పేసి ఆయన ఒక నిర్ణయం తీసుకుని బటన్ నొక్కి లాంఛనంగా ప్రారంభించి చేశారు. రైతు నేస్తం కార్యక్రమంలో ఈ 6 పథకాలు, 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ అందుట్లో పథకంలో భాగంగా అది బటన్ నొక్కి అయితే మాత్రం రేవంత్ రెడ్డి, ఆ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తదితర అధికారులు అందరూ కూడా నా వ్యవసాయ యూనివర్సిటీలో జరిగినటువంటి కార్యక్రమంలో అయితే మాత్రం రైతు నేస్తం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎందుకు ఇంత త్వరగా ఆ రైతులు ఖాతాల్లో డబ్బులు వేస్తున్నారు అని చెప్పేసి అంటే రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ముఖ్యంగా రైతులందరూ కూడా నిరుత్సాహంతో ఉన్నారు. కొంతమందికి రైతు రుణమాఫీ అయిపోయింది, అన్నీ కూడా మర్చిపోయారు రైతులు. సంవత్సర కాలంలో రైతులు రుణమాఫీ అందే 100 రోజుల్లోనే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భంగా CM Revanth Reddy హామీ ఇచ్చారు. ఆ హామీ అమలైంది, కొంతమందికి అమలు కాలేదని చెప్పేసి ప్రతిపక్ష BRS కూడా గగ్గోలు పెడుతుంది. ఈ నేపథ్యంలో రైతులు కొంతమందికి అయితే రుణమాఫీ అయింది, 2 లక్షల పైన ఉన్నటువంటి కొంతమందికి అయితే రుణమాఫీ అవ్వలేదు. దీనిపై కొంతమంది రైతులైతే మాత్రం అసంతృప్తితో ఉన్నారనే టాక్ వస్తున్న నేపథ్యంలో మరి రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా మనం లబ్ధి పొందాలి, ఒక విధంగా ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏ విధంగా అయినా సరే రైతుల యొక్క మనసును దోచుకోవాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి అయితే మాత్రం ఈ యొక్క కార్యక్రమానికి, రైతు నేస్తం కార్యక్రమానికి శ్రీకారం చుట్టి రైతు భరోసాను అయితే మాత్రం వాళ్ళ అకౌంట్లోకి వేయటం జరిగింది. ముఖ్యంగా పెట్టుబడి సాయం కింద ముందుగా 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులకైతే మాత్రం ఈ రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అయితే మాత్రం ఆయన అకౌంట్లో వేస్తున్నారు. దాదాపు 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లోకి వేస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దాదాపు 18 నెలల్లోనే 1,00,000 కోట్ల రూపాయలు ఓన్లీ 1,00,000 కోట్ల రూపాయలు ఓన్లీ రైతుల కోసమే దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఇంత ఎత్తున రైతులకు అందించినటువంటి దాఖలాలు లేవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా రైతులు, ఇది Congress అంటేనే రైతు ప్రభుత్వం అనే విధంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇక అయితే రైతులు అంటే ఒక పక్క వరినే నమ్ముకోకూడదు. గతంలో BRS హయాంలో వరి వేసుకుంటే ఉరే అని చెప్పేసి అప్పటి సీఎం వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలను కూడా ఉటంకిస్తూ రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. కాబట్టి వరికి ప్రత్యామ్నాయంగా రకరకాలైనటువంటి కూరగాయలు లేకపోతే ప్రత్యామ్నాయ పంటలను అయితే పండించుకోవచ్చు. పప్పు ధాన్యాలకు సంబంధించినటువంటి పంటల్ని, మరియు ఒక తృణధాన్యాలకు సంబంధించినటువంటి పంటల్ని ఇవన్నీ కూడా సాగు చేసి అధిక లాభాలు ఆర్జించాలి. రైతు అంటే రైతు సంతోషంగా ఉంటేనే ఈ Congress ప్రభుత్వం సంతోషంగా ఉంటుంది, మీ ప్రభుత్వం అనే విధంగా రేవంత్ రెడ్డి చెప్పారు. అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులతో కూడా ముచ్చటించారు. ముఖ్యంగా ఎవరైతే అంటే అనుభవం ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతును కూడా ఆయన యొక్క అనుభవాలను అడిగి తెలుసుకున్నారు రేవంత్ రెడ్డి. నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి రైతు ఎక్కువగా ఆయన యొక్క ఆలోచన విధానాలతోటి ఎక్కువగా వంగడాలు అవ్వచ్చు, లేకపోతే మేలు రకమైనటువంటి వంగడాలు అవ్వచ్చు, లేకపోతే శాస్త్ర పద్ధతుల్ని అవలంబిస్తూ డ్రిప్ ఇరిగేషన్ అవ్వచ్చు, వీటన్నిటిని కూడా ఉపయోగించుకొని రైతులు అధిక ఆదాయం పొందాలి అని చెప్పేసి రైతు నేస్తం కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయాలను వెల్లడించారు. ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క అధికారులు అవ్వచ్చు, లేకపోతే ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వ్యవసాయ శాఖ కూడా కొన్ని సూచనలు చేశారు. ఏది ఏమైనా సరే ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా సరే గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల్ని కూడా బేజేరు చేయకుండా మేమైతే మాత్రం ఈ యొక్క రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడానికే మేము శ్రీకారం చుట్టాము. కాబట్టి రైతు సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ యొక్క పథకానికి అంటే రైతు నేస్తం పథకం ముఖ్యంగా రైతుల ఖాతాల్లో వేసినటువంటి ఈ డబ్బు ద్వారా Congress కి ఏ విధంగా లబ్ధి చేకూరుస్తుంది, త్వరలో మరి రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రైతులు ఎవరి వైపు ఉంటారనేది మనం వేచి చూడాల్సిందే.